ఆంధ్రప్రదేశ్లో మా పరిపాలన రెడ్ బుక్ ఆధారంగా మాత్రమే నడుస్తూ ఉంది అని ప్రభుత్వ ముఖ్యులు, చివరికి డీజీపీ గారు లాంటి వాళ్ళు కూడా పరోక్షంగా అదే వ్యాఖ్యాన్నే తాజాగా మీడియా సమావేశంలో కూడా చేశారు. మరేంటి, సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ ఉన్నాయి, రోడ్డు మీద నడిపించుకుంటూ ఎలా వెళ్తారు నిందితులను అన్న ప్రశ్నకు డీజీపీ గారి సమాధానం, మా దగ్గర పెట్రోల్ వెహికల్స్ లేవు అంటున్నారు. పక్కనే వాళ్ళు నడిపించుకుంటూ పోతుంటే పక్కన పోలీసు వాహనాలు నిలబడ్డాయి మూడు. సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ ఉన్నాయన్నా కూడా అంత నిర్లక్ష్యంగా డీజీపీ గారి సమాధానం. జస్ట్ ఇమాజిన్, మాకు ఏ రాజ్యాంగం లేదు, ఏ చట్టం లేదు, ఈ రాజ్యాంగం, ఈ రెడ్ బుక్ రాజ్యాంగం ప్రకారమే నడుస్తాము అన్న ఆలోచనేనా? మరోవైపు నారా లోకేష్ గారు కూడా చూడండి, ఓపెన్గానే రెడ్ బుక్లో 3 పేజీలు అయ్యాయి, ఎవరికి ఎక్కడ ఎలా స్పాట్ పెట్టాలో నాకు తెలుసు, అందరికీ స్పాట్ పెడతాను, 3 పేజీలు ఓపెన్ అయ్యాయి, తొందరపడకండ్రా అని చెప్పి ఆయన అంటూ ఉన్నారు. సో ఎవరు అధికారంలో ఉంటే వాళ్ళు ఈ విధంగా యథేచ్ఛగా చట్టాలను నిబంధనలను ఉల్లంఘించుకుంటూ పోయి కేవలం ఒక సెక్షన్ని, ఒక గ్రూప్ ఆఫ్ పీపుల్ని టార్గెట్గా చేసుకొని, ప్రజాస్వామ్యం భిన్నాభిప్రాయాలు ఉంటాయి, లేదు చట్టాన్ని ఉల్లంఘించినప్పుడు అది చట్టం అందరికీ సమానంగా న్యాయంగా పనిచేయాలి, కనీసం సమాన న్యాయంగా పనిచేసినట్టయినా కనిపించాలి కూడా. కానీ ఈ 18 నెలల ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ పరిపాలనలో ఒక్కసారంటే ఒక్కసారైనా చట్టం సమానంగా పనిచేసినట్లు ఎక్కడా కనిపించడం లేదు. చివరికి ఒకానొక స్టేజ్లో చాలా బాధేసేది ఏంటి అంటే న్యాయస్థానాలు కూడా నామమాత్రంగా మిగిలే పరిస్థితి వస్తుందా? అదే జరిగితే జస్ట్ ఇమాజిన్ the situation. ఏ విషయమైనా నేను అడిగిన నిన్న పత్తికొండలో కోర్టు హాల్లో కూర్చున్న ఒక నిందితుడిని పోలీసులు లోపలికి వచ్చి, అది కూడా మఫ్టీలో వచ్చి ఎత్తుకెళ్ళిపోవడం ఏంటి? ఈవెన్ అక్కడ బార్ అసోసియేషన్లో న్యాయవాదులు రోడ్లెక్కి నిరసనలు చేస్తూ ఉన్నారు. అటువంటి అంటే కోర్టు హాల్లోకి వచ్చి ఎత్తుకెళ్ళారు అంటే దాని అర్థం ఏంటి? ఏ రాజ్యాంగం ఏ చట్టం లేదు, కేవలం రెడ్ బుక్ రాజ్యాంగం మాత్రమే. మేము అధికారంలో ఎవరుంటే, మమ్మల్ని ఎవరు నిర్దేశిస్తూ ఉంటే పూర్తిగా పొలిటికల్ కోణంలోనే మా నిర్ణయాలు ఉంటాయి, మేము వ్యవస్థను ఆ విధంగానే అమలు పరుస్తాం. చివరికి కోర్టు హాల్లోనే ఏం చేయగలుగుతున్నాయి కోర్టులు?
కోర్టులు ఏం చేయగలుగుతున్నాయి? నిందితులను అరెస్టు చేసి వాళ్ళ గౌరవానికి భంగం వాటిల్లింపకుండా చేయాలి. వాళ్ళు కేవలం నిందితులు మాత్రమే, అనుమానాస్పద వ్యక్తులు మాత్రమే, వాళ్ళ మీద నేర నిరూపణ జరగనంత వరకు వాళ్ళ గౌరవాన్ని కాపాడాలి అని ఎన్నిసార్లు సుప్రీంకోర్టు గైడ్లైన్స్ ఇచ్చింది, ఎన్ని కేసుల్లో తీర్పులు ఇచ్చారు. మరి పోలీసులు రోడ్డు మీద యథేచ్ఛగా నడిపించుకుంటూ వెళ్తూ ఉంటే, నడుస్తూ ఉంటే వాళ్ళు కుంటుకుంటూ వెళ్తూ ఉంటే పక్కనే పోలీస్ జీపులు కానీ ఖాళీగా నిలబడి ఉన్నాయి. మరి డీజీపీ గారి దగ్గర ఆ ప్రశ్న అడిగితే మా దగ్గర వాహనాలు లేవని చెప్పి అంత లైటర్ వేలో ఆయన సమాధానం చెబితే ఇవన్నీ న్యాయస్థానాలకు కనిపించడం లేదా, లేకుంటే వినిపించడం లేదా? అసలు నా బాధ ఏంటి అంటే, ఈ ప్రజాస్వామ్యాన్ని రాజ్యాంగాన్ని కాపాడాలి అంటే రాజకీయ వ్యవస్థ కాదు, జ్యుడిషియరీ ఇంపార్టెంట్. ఈ బ్యూరోక్రాట్లు, రాజకీయాలు, ప్రభుత్వాలు, పాలకులు మొత్తం కరప్టెడ్ అనే సంగతి అందరికీ తెలుసు. కానీ ఈ జనానికి నమ్మకం ఏంటి? న్యాయస్థానాలు కాపాడతాయని, న్యాయస్థానాలు రక్షిస్తాయని. కానీ ఆ న్యాయస్థానాలకే ఈ పోలీసులు ఛాలెంజ్ విసురుతూ ఉంటే అరే ఆశ్చర్యం. హైకోర్టు ఎన్నిసార్లు చెప్పింది అరెస్ట్ చేయాలి అనుకున్నప్పుడు మీరు యూనిఫామ్ లేకుండా ఎందుకు వెళ్తారు, అది చట్టానికి విరుద్ధము అని చెప్పి, సుప్రీంకోర్టు గైడ్లైన్స్ విరుద్ధమని. అలా హైకోర్టు అన్నిసార్లు చెబితే చివరికి పతికొండ కోర్టులోకి హాల్లోకి వెళ్ళేసి యూనిఫామ్ లేకుండా ఎత్తుకొని వచ్చేసారు మఫ్టీ డ్రెస్లో ఇద్దరు ఎస్ఐలు వెళ్ళి ఒక నిందితుడిని, అది కూడా జడ్జి నిర్ణయం వెలువరించాల్సిన సమయంలో. అంటే ఊహించగలుగుతామా? ఎటెళ్తున్నారు? ఎన్ని ఇలా కనీసం కనిపించడం కూడా కనిపించలేదు చట్టం అందరికీ సమానమని. జగన్మోహన్ రెడ్డి గారి బర్త్డే రోజు ఎవరో కోళ్ళు మేకలో కోసారు అని చెప్పి వాళ్ళని అరెస్ట్ చేసి రోడ్డు మీద నడిపించుకుంటూ వెళ్తుంటే, అదే సమయంలో ఒక టీడీపీ ఇన్ఛార్జ్ అండ్ మరో మినిస్టర్ సత్యకుమార్ యాదవ్ వీళ్ళ కళ్ళ ముందే పబ్లిక్గానే బలిస్తున్నటువంటి వీడియోలు చక్కర్లు కొడితే మరి వాళ్ళ మీద ఏం చర్యలు తీసుకున్నారన్న ప్రశ్నకు సమాధానమే లేదు. నీ పాసుగుల హోంశాఖ మంత్రిగా ఉన్నటువంటి ఆమెనే ఎస్ పబ్లిక్గా మేము వాళ్ళని అపేర్ చేస్తాం, పబ్లిక్గా మేము ఎగ్జిక్యూట్ చేస్తాం, నడిపించుకుంటూ పోతాం అని అంటే అటువంటి వాళ్ళు హోంమంత్రుల? చట్టం, రాజ్యాంగం, సుప్రీంకోర్టు ఏం చెబుతుంది, దాన్ని మేము ఒబే చేస్తాం, దాని ప్రకారం వెళ్తామని చెప్పి మాట మాత్రంగానైనా కూడా చెప్పలేని వీళ్ళు హోమ్ మినిస్టర్. అంతగా మళ్ళీ ఫేక్ వీడియోలు చూపించుకుంటూ ఆ మేడం, ఎంత దారుణమా వ్యవస్థలు, ఇంత యథేచ్ఛగా నా ఉల్లంఘనలు జరిగేది ఎంతకాలం ఇలా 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 సాధ్యమవుతుందా?
ఈ విధంగా ఉల్లంఘనలు జరిగితే తర్వాత దాని పరిణామాలు ఎలా ఉంటాయి? అరే అధికారం వీళ్ళదే కానీ 50 ఏళ్ళు లేకుంటే 100 ఏళ్ళు చంద్రబాబు గారే నెక్స్ట్ ఇంకో 100 ఏళ్ళు ముఖ్యమంత్రిగానే ఉండనియండి, ఇంకో 100 ఏళ్ళు వంగలపూడి అనిత గారే ఉండనియండి హోంమంత్రిగా, ఇంకో 100 ఏళ్ళు ఉండనియండి, ఇప్పుడు ఎవరుంటే వాళ్ళు ఇలాగే ఇంకో 100 ఏళ్ళు ఉండనియండి. కానీ మీరు ఇది యథేచ్ఛగా ఉల్లంఘించుకుంటూ పోతే జనాలు తిరుగుబాటు చేయకుండా ఉంటారా? ఏదన్నా ఆ బ్రేక్ వరకు రావద్దు కదా, అప్పుడు పరిణామాలు ఏంటి? ఎంత యథేచ్ఛగా ఉల్లంఘనలు, ఎంత యథేచ్ఛగా, ఒక్కసారైనా కూడా మేము సమర్థవంతంగా పనిచేస్తున్నాం, ఎఫిషియెంట్గా పనిచేస్తున్నాం అని చెప్పి ఒక్క సంఘటన చూపించండి. తెల్లారి మొదలు వీళ్ళ మీద కేసులు, వాళ్ళ అరెస్టు, వీళ్ళ నడిపించారు, వాళ్ళని తీసుకెళ్లారు, ఇదిగో ఈ రెడ్ బుక్, అదిగో అవి, ఇది తప్ప ఒక్క విషయంలోనైనా లేకుంటే ఏ ఒక్క అంశంలోనైనా వీళ్ళ పనితీరు గురించి అరే ఒక్కసారి కూడా బాధ అనిపించదా వీళ్ళకు? మన పోలీసులు దేశంలోనే చిట్ట చివరి స్థానంలో నిలిచాం మనం మన పనితీరులో. మరి ఎవరి కోసం పనిచేస్తున్నాం మనం? మనకి డ్రెస్ ఎందుకు? మనకు మన మన సర్వీస్ ఎందుకు? ప్రజల కోసం సమర్థవంతంగా పనిచేయనప్పుడు అని చెప్పి ఒక్కసారి కూడా అనిపించదా? ఇంత ఉల్లంఘనలా? డీజీపీని అలా మాట్లాడితే ఏం చేయాలి? ఇంకా మనకు మాట్లాడడానికి ఏముంటుంది? సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ని డీజీపీని అంత లైటర్ వేలో తీసుకుంటే, హైకోర్టు న్యాయమూర్తి డ్రైవర్ని పిచ్చగొట్టుడు కొట్టి చితకబాదారు అని చెప్పి ఒక సిఐ మీద కేసు పెడితే ఆ కేసు విచారణలో ఉండగానే మళ్ళీ ఆ సిఐకి ఇంకో దగ్గర పోస్టింగ్ ఇచ్చేసి ఎవరేం చేయగలుగుతారు మమ్మల్ని అని చెప్పి, మేము మా వ్యవస్థలన్నీ రెడ్ బుక్నే ఫాలో అవుతామని చెప్పి ఇంతగానం ఉంటే బాధపడాలి, ఆవేదన చెందాలి. ఇటువంటి వాడికి మళ్ళీ మళ్ళీ మద్దతు ఇచ్చే మేధావులు, మద్దతు పత్రికలు, టీవీ, అసలు నంబర్ 1 విలన్స్ అంటే ఈ పత్రికలు, టీవీ ఛానల్. అసలు నాశనం చేస్తున్నారు వ్యవస్థలను, ప్రజాస్వామ్యం అనే దాన్ని. అసలు ఆ బేసిక్స్ కూడా తెలియవు ఎదవలకి. ఇదే ప్రాబ్లం. ఈ పత్రికలు, టీవీ ఛానళ్ళ ముసుగులో ఉండి ఎదవలకి ఆ బేసిక్స్ కూడా తెలియడం లేదు. వీళ్ళు ద్వేషించి విషయం కక్కే వాళ్ళు కనుక అధికారాల్లో ఉంటే ఈ ఎదవలకి ఆ బేసిక్స్ తెలుస్తాయి. వీళ్ళకి కావాల్సిన వాళ్ళు వీళ్ళ సొంత మనుషులు అధికారంలో ఉంటే ఎదవలకి అవన్నీ వాటితో ఏం పనిలే. సిగ్గు ఎగ్గు లేకుండా ఎట్లా నీతులు చెప్తారు వచ్చి నల్ల కోట్లు వేసుకొని. ఇంత దారుణమైన వ్యవస్థలు ఎట్లా?